హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీత స్వయంవరం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. యుగేందర్ తను అనుకున్న పథకం అమలుకు తయారై నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ మళ్ళీ గార్డెన్లోకి వెళ్ళి అక్కడి నుండి పైకి పెరిగి ఉన్న వేప చెట్టు మీదకెక్కి దాని మీద నుండి పైన మానస గది పక్కన గది బాల్కనీలోకి దూకుతాడు. యుగేందర్ ఆ గది లోపలికి వెళ్తాడు. ఆ గది తలుపులు తెరిచి ఉండడంతో అతను హాల్లో ఉన్న ఇద్దరు రౌడీలకు కనబడకుండా కింద నేల మీద పడుకొని పాములా పాకుతూ మానస ఉన్న గది దగ్గరకు వెళ్తాడు. మనస్ మానస ఉన్న గదికి తాళం వేయకుండా బయట కేవలం గడి మాత్రమే పెట్టి ఉంటుంది. యుగేందర్ నెమ్మదిగా గడి తీసి తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళి తలుపులు దగ్గరికి వేస్తాడు. వాళ్ళకి ఏ మాత్రం అనుమానం రాకుండా. మిగతా ముగ్గురు రౌడీలు కూడా రావడంతో రౌడీల కింద తమ బాస్ వెళ్ళిపోయాడని ప్రశాంతంగా కూర్చొని పేక ఆడుకుంటూ ఉంటారు. పాములాగా పాకుతూ వస్తున్న యుగేందర్ని చూసి మానస ఆశ్చర్యపోయి, నువ్వేంటబ్బా ఇక్కడ, వాళ్ళు చూసారంటే నాతో పాటు నిన్ను కూడా ముంబైకి పంపించేస్తారు అని అంటుంది. యుగేందర్, మేడం నన్నేం చేసుకుంటారు వాళ్ళు అని అంటాడు. మానస, అబ్బా ఏదో ఒకటి చేసుకుంటారులే కానీ ముందొచ్చి నా కట్లు ఊడది అని నెమ్మదిగా అంటుంది. యుగేందర్ ఆమె కట్లు విప్పుతూ ఉంటే మానస, అసలు నేను ఇక్కడున్నానని నీకెలా తెలిసింది అని అడుగుతుంది. యుగేందర్, అబ్బా ముందు మనం ఇక్కడి నుంచి తప్పించుకోవడం ముఖ్యం మేడం, నువ్వు ఇలాగే మాట్లాడుతుంటే వాళ్ళు పైకి వచ్చేస్తారు, ఏం మాట్లాడకుండా వెళ్దాం పదా అని మానస కట్లు విప్పదీస్తాడు. తర్వాత యుగేందర్ కింద నేల మీద పడుకుని ఇలా పాపు పాములాగా పాకుతూ నా వెనకాల వచ్చేసేయ్ అని అంటాడు. మానస చిరాగ్గా ముఖం పెట్టి, ఓయ్ అసలు నువ్వు మగాడివేనా, వాళ్ళని నాలుగు పీకి నన్ను తీసుకెళ్లాల్సింది పోయి పాములాగా పాకుతూ రమ్మంటావా అని అంటుంది. యుగేందర్, అబ్బా వాళ్ళకి నేను తెలుసు మేడం అని అంటాడు. మానస, అయితే ఏంటి, తెలిస్తే ఏమవుతుంది, కొంపతీసి నువ్వు కూడా కేశవరాజుకి భయపడుతున్నావా? నువ్వేం భయపడకు, నీకు నేనున్నా, నీకేం కానివ్వను. ముందు వెళ్ళి వాళ్ళని నాలుగు పీక్ వెదవలు, నిన్నటి నుండి నాకు తినడానికి ఏం పెట్టలేదు, ఎంత ఆకలిగా ఉందో తెలుసా, ఇంకాసేపు ఆగితే షుగర్ లెవెల్స్ డౌన్ అయిపోయి బీపీ డౌన్ అయిపోయి ఇక్కడే పడి చచ్చేదాన్ని అని అంటుంది. కింద పడుకున్న యుగేందర్ లేచి కూర్చొని, మేడం నేను మీకు బయటికి వెళ్ళగానే మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళి భోజనం పెట్టిస్తాను, నువ్వు కావాల్సినంత తిన్నంత తిందు కానీ సరేనా, అవతల వాళ్ళు ఎక్కడ వచ్చి మనల్ని చూస్తారో అని నేను భయపడుతూ ఉంటే మీరు తాపీగా తిండి గురించి వాళ్ళని కొట్టడం గురించి మాట్లాడుతున్నారు, మీకు దండం పెడతాను. ఇప్పుడు మన ఇద్దరం వాదించుకుంటూ కూర్చునేంత సమయం లేదు, ముందు నేను చెప్పినట్టు పాకుతూ రండి అని అంటాడు. మానస కోపంగా యుగేందర్ అని చూస్తూ అతను మానసకి రెండు చేతులు జోడించి దండం పెట్టి, ప్లీజ్ మేడం, ఈ ఒక్కసారికి నా మాట విను, మనం ఎవరికి అనుమానం రాకుండా తప్పించుకోవడానికి ఇదే చాలా మంచి పథకం అని అంటాడు. మానస సరేలే ఏం చేస్తాం, తప్పుతుందా, పాపం కష్టపడి నా కోసం వచ్చావు కదా, నీ కోసం చేస్తాలే అని అంటూ యుగేందర్లాగా కింద పడుకుంటుంది. ఇద్దరు నెమ్మదిగా పాకుతూ ఆ గదిలో నుండి బయటకు వచ్చి పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళిపోతారు. కింద ఉన్న రౌడీలకి ఏమాత్రం అనుమానం రాకుండా రౌడీలు పేకాడుతూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మానస యుగేందర్లు నేల మీద పాకుతూ వెళ్ళడం వల్ల కింద ఉన్న వాళ్ళకి వీళ్ళు వెళ్ళేది కనిపించదు. ఇద్దరూ ఆ గదిలోకి వెళ్ళగానే యుగేందర్ ఆ గది తలుపులు వేసి లోపల నుండి నెమ్మదిగా గడియ పెడతాడు. అక్కడ నుండి బాల్కనీలోకి వెళ్ళి ఇదిగో ఈ చెట్టు మీద నుండి కిందికి వెళ్ళిపోదాం అని చూపిస్తాడు. ఇక అక్కడ సత్య రాత్రి మత్తులో ఉండగా చెప్పిన విషయం గుర్తుకొచ్చి వికాస్కి చెప్తాడు రామ్. వికాస్ రామ్ ఇద్దరూ కలిసి మానస కాలేజ్ దగ్గరున్న రెస్టారెంట్కి వెళ్తారు. ఆ రెస్టారెంట్ సీసీ ఫుటేజ్ తీసుకుని చూస్తారు. అందులో సత్యకి మానసకి గొడవ జరిగిన రోజున మానస కోపంగా వెళ్తూ వెళ్తూ తన ఎదురుగా వస్తున్న అతన్ని గుద్దుకోవడం, అతనితో చనువుగా నవ్వుతూ మాట్లాడడం, ఇద్దరూ కలిసి భోజనం చేయడం, తర్వాత ఇద్దరూ బయటికి వెళ్ళడం అంతా ఉంటుంది. వికాస్ రామ్తో ఎవడు వీడు అని అడుగుతాడు. రామ్ తనకు తెలియదని, అతడిని మొదటిసారి చూడటం కూడా అదే అని చెప్తాడు. వికాస్ యుగంధర్ ఫోటోని తన కానిస్టేబుల్కి పంపించి అతను ఎవరో ఏంటో కనుక్కోమని చెప్తాడు. పావుగంట తర్వాత కానిస్టేబుల్ యుగంధర్ వివరాలు వికాస్కి చెప్తాడు. అతని పేరు యుగంధర్, కేశవరాజు ఇంట్లో ఉంటున్నాడు అని చెప్పి ఇంతకన్నా వేరే డీటెయిల్స్ ఏమీ అతని గురించి తెలియట్లేదు, ఇంకా డీప్కి వెళ్ళి కనుక్కోవడానికి సమయం పడుతుంది అని వినయంగా చెప్తాడు. మానస కనిపించకుండా పోయిందని తెలిసిన వెంటనే రామ్కి మొదట అనుమానం కేశవరాజు మీదే వస్తుంది. కాబట్టి అతని కదలికలను గమనించమని తనకు నమ్మకమైన మనిషి గోపాల్కి చెప్తాడు. గోపాల్ రామ్కి ఒక రహస్య స్నేహితుడు. వీళ్ళిద్దరి స్నేహం గురించి ఒక్క మానసకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. గోపాల్ రామ్ కన్నా సంవత్సరం చిన్నవాడు. చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే రోజుల్లోనే వీళ్ళ స్నేహానికి పునాది పడింది. గోపాల్కి చదువు మీద శ్రద్ధ లేకపోవడం వల్ల ఇంటర్మీడియట్ మధ్యలోనే ఆపేసి అక్కడ ఇక్కడ ఏవేవో చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటే రామ్ అతనికి రెండు కార్లు కొనిచ్చి అతనితో క్యాబ్ సర్వీస్ని పెట్టిస్తాడు. ఆ తర్వాత గోపాల్ తనకున్న తెలివితేటలతో మొత్తం పది కార్లకి ఓనర్ అవుతాడు. రామ్ గోపాల మధ్య ఉన్న అనుబంధం రాముడికి హనుమంతుడికి మధ్య ఉన్న అనుబంధం లాంటిది. రామ్కి గోపాల్ అంటే ప్రేమ, గోపాల్కి రామ్ అంటే ప్రేమతో పాటు గౌరవం, అభిమానం. రామ్కి ఏ చిన్న సమస్య వచ్చినా ముందు పిలిచేది గోపాల్ని. రామ్కి కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే ఏం ఆలోచించకుండా పరిగెత్తుకు వచ్చేది గోపాల్ మాత్రమే. ఇద్దరు ఎవరి జీవితం వాళ్ళది అన్నట్లు బ్రతుకుతున్నప్పటికీ ఇద్దరి మనసులు ఎప్పుడు దగ్గరగానే ఉంటాయి. రామ్ వికాస్లు రెస్టారెంట్ నుండి బయటకు వస్తుండగా గోపాల్ నుండి ఫోన్ వస్తుంది. రామ్ ఫోన్ ఎత్తగానే కేశవరాజు కొడుకుని చూడడం కోసం భార్యతో కలిసి హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి అతని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. అతని వెనకే ఇంకొకడు ఎవడో వెళ్ళాడు. కేశవరాజు కాసేపటి తర్వాత తిరిగి వచ్చాడు. కానీ అతని వెనక వెళ్ళిన వాడు మాత్రం ఇంతవరకు బయటికి రాలేదు. ఒకవేళ మానసక్క ఇక్కడే ఉందేమో, నేను లోపలికి వెళ్ళనా అని అడుగుతాడు. రామ్, లేదు గోపాల్, నువ్వు అక్కడే ఉండు, నేను వస్తున్నా అని వికాస్తో కలిసి కేశవరాజు గెస్ట్ హౌస్కి బయలుదేరుతాడు. మానస ఒకసారి కిందికి చూసి, వామ్మో ఇక్కడ నుంచి పడ్డానంటే నా రెండు కాళ్ళు విరిగిపోతాయి తెలుసా, అసలే నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు, డాక్టర్గా సేవ చేయాలి, నా కాళ్ళు విరిగిపోతే పాపం మా సత్య ఏడ్చి చేస్తాడు అని అంటుంది. యుగేందర్, సత్య ఎవరు అని అడుగుతారు. మానస, ఆ రోజు రెస్టారెంట్లో చూసావు కదా, వాడే మా బావ. ఆ రోజు వాడికి నాకు గొడవైంది, అందువల్లే కదా నేను వీళ్ళకి దొరికింది, ఇంటికి వెళ్ళాక వాడి సంగతి చెప్తా అని అంటుంది. యుగేందర్, సత్యకి నీకు గొడవ అయితే వీళ్ళు నిన్ను కిడ్నాప్ చేయడానికి సంబంధం ఏంటి అని మానస చెప్పింది అర్థం కాక అడుగుతాడు. మానస, రే ఇప్పుడు అవన్నీ నీకు అవసరమా? లవర్స్ అన్నాక సవా లక్ష గొడవలు ఉంటాయి, మధ్యలో నీకు అవసరమా అని కోపడుతుంది. యుగంధర్, సరే సరే ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నీ వెనకాల నేను వస్తా అని అంటాడు. మానస, ఏడ్చినట్టుంది, ముందు నువ్వే వెళ్ళు, నువ్వు ఎలా దిగుతున్నావో చూసి నీ వెనకాల నేను కూడా వస్తా అని అంటుంది. యుగేందర్ నెమ్మదిగా చెట్టు కొమ్మ మీదకి ఎక్కి మానసకి కూడా చెయ్యి అందిస్తాడు. ఆమె కూడా చెట్టు కొమ్మ మీదకి ఎక్కి కూర్చొని చెట్టును చూస్తూ ఉంటే యుగేందర్, ఏంటి దిగకుండా ఇక్కడే కూర్చొని ఆలోచిస్తున్నావు, త్వరగా రా వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని హడావిడి చేస్తుంటే మానస, ఏం లేదబ్బాయి, ఇది వేప చెట్టు కాకుండా ఏ మామిడి చెట్టో లేదంటో జామ చెట్టో అయి ఉంటే బాగుండేది కదా, కనీసం నేరేడు చెట్టు అయినా బాగుండేది, కాసిని కాయలు కోసుకుని వెళ్ళేవాళ్ళం అని అంటూ చెట్టు కొమ్మలను చూస్తూ ఉంటుంది. యుగంధర్ తల కొట్టుకొని, మేడం అసలు మనం ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడే మాటలేంటి, దయచేసి త్వరగా రా వెళ్ళిపోదాం, ఎవరైనా చూస్తే నాకు ఇబ్బంది అవుతుంది అని అంటాడు. మానస కోపంగా అతను చూసి, ఎంతసేపు నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇరుక్కుంటావని ఆలోచిస్తున్నావు కానీ నాకేమవుతుందో అని ఆలోచించవా అని అంటుంది. యుగేందర్, నీకేం కాకూడదనే కదా మేడం ఇంత రిస్క్ చేసి నీకోసం వచ్చింది, ఆ లాజిక్ మర్చిపోతున్నాను అని అంటాడు. మానస మూతి అటు ఇటు తిప్పి సరేలే పద వస్తున్నా అని నెమ్మదిగా ఇద్దరూ కిందికి దిగుతారు. అక్కడ నుండి మానసని ఒక మూల నిలబెట్టి ఉన్న నిచ్చెన తీసుకొచ్చి ప్రహరీ గోడకి వేస్తాడు. మానసతో దీని మీద నుండి గోడ మీదకెక్కి అటువైపు దిగేసేయ్ అని చెప్తాడు. మానస, అబ్బాయి అసలు నీకు బుర్ర ఉందో లేదో నాకు తెలియడం లేదు, ఇటువైపు నిచ్చెనెక్కి గోడ మీదకి ఎక్కుతాను కానీ అటువైపు ఎలా దిగాలి అని అడుగుతుంది. యుగేందర్, అందుకేగా అటువైపు గోడకి ఆనించి నా కారు పెట్టి వచ్చాను, నువ్వు గోడెక్కి అటువైపు ఉన్న నా కారు మీదకి దూకు అని అంటాడు.
మానస, పర్లేదు, నీకు కాస్త తెలివితేటలున్నాయి అని అంటుంది. ఆ మాటకు యుగంధర్ మురిసిపోతాడు. మానస, సిగ్గుపడింది చాలే, కానీ ముందు ఈ నిచ్చెన గట్టిగా పట్టుకో, లేదంటే నేను పడిపోతాను అని అంటుంది. మానస నిచ్చెన మీద నుండి గోడ మీదకెక్కి అటువైపున ఉన్న యుగంధర్ కారు మీదకు దూకుతుంది. అలా దూకగానే ఆమె అదుపు తప్పి కారు మీద నుండి కిందకి పడిపోతుంది. అలా పడినప్పుడు కింద ఉన్న రాయి మానస తలకి బలంగా తగలడం వల్ల నుదురు చిట్లి రక్తం వస్తుంది. యుగంధర్ కూడా నిచ్చెన ఎక్కి అటువైపుకి దిగుతాడు. రక్తం వస్తున్న మానస దగ్గరికి వెళ్ళి తన జేబులో నుంచి కర్చీఫ్ తీసి ఆమె తలకి గట్టిగా కట్టు కడతాడు. వెంటనే ఆమెను కారులో కూర్చోబెట్టి తను కూడా ఎక్కి అక్కడి నుండి ఇద్దరు వెళ్ళిపోతారు. మానస యుగేందర్లు అలా వెళ్ళగానే వికాస్ రామ్లు అక్కడికి చేరుకుంటారు. రామ్తో పాటు గోపాల్ కూడా లోపలికి వెళ్తాడు. పోలీస్ యూనిఫామ్లో ఉన్న వికాస్ని చూడగానే రౌడీలు అలర్ట్ అయ్యి అతని దగ్గరకు వచ్చి ఎవరు కావాలి సార్ అని అడుగుతాడు. చాలా వినయంగా చేతులు కట్టుకొని మరి వికాస్, ఒక అమ్మాయిని కిడ్నాప్ చేశారని తెలిసింది, తను ఎక్కడుంది అని అడుగుతాడు. వాడు ముందు తడబడిన తర్వాత అమ్మాయి అమ్మాయి ఏంటి, కిడ్నాప్ ఏంటి, ఏం మాట్లాడుతున్నారు సార్, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చినట్టున్నారు అని అంటాడు. వికాస్ వాడు మూతి మీద గట్టిగా ఒకటి పీకుతాడు. వాళ్ళలో ఇంకొకడు వచ్చి, సార్ ఈ గెస్ట్ హౌస్ ఎవరిదో తెలుసా, కేశవరాజు గారిది, ఆయనకి ఎవరినైనా కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏముంది, మీరు అనుకున్నట్టుగా ఇక్కడ అలాంటిదేమీ లేదు సార్ అని కాస్త కరుకుగా చెప్తాడు. గోపాల్, సార్ వీళ్ళ తడబాటు ముఖంలో కంగారు చూస్తుంటేనే అర్థం కావట్లేదా, ఖచ్చితంగా మానసక్క ఇక్కడే ఉంది సార్ అని అంటాడు. మూడో వాడు, రే మర్యాదగా మీరు ఇక్కడి నుంచి వెళ్ళలేదంటే మీరు ఎవరు ఏంటి అని కూడా చూడకుండా కోటింగ్ ఇవ్వాల్సి ఉంటుంది మా పద్ధతిలో అని అంటాడు. వాడు అలా అనడమే ఆలస్యం, వాడి ముక్కు పగిలి రక్తం వచ్చేలా గుద్దుతాడు రామ్. వాడి కాలర్ పట్టుకొని మా అక్క ఎక్కడరా అని గట్టిగా అడుగుతాడు. వాడు బాధతో మెలకలు తిరుగుతూ నాకు నాకు తెలియదు అని అంటాడు. గోపాల్, రామ్ వీళ్ళు ఇలా అడిగితే ఎందుకు చెప్తారు, మన స్టైల్లో కోటింగ్ ఇస్తే కానీ చెప్పరు అని అంటూ ఒక్కొక్కరిని పట్టుకుని వికాస్ గోపాల్ ఉతుకుతూ ఉంటే రామ్ పైకి వెళ్ళి ఒక్కొక్క గదిని చూస్తూ ఉంటాడు. ఒక గదిలో కూర్చి దానికి తాడు వేలాడుతూ ఉంటుంది. అలాగే ఆ గదిలో ఒక మూలన మానస ఫోన్, ఆమె చున్ని పడిపోయి ఉంటాయి. రామ్ ఆ రెండు తీసుకుని కిందికొచ్చి కింద వికాస్ గోపాల్ చేతిలో దెబ్బలు తినలేక వాళ్ళలో ఒకడు, సార్ మీ అక్క పైన ఉంది సార్, పైన గదిలో ఉంది అని చెప్తాడు. సరిగ్గా అదే సమయానికి రామ్ కూడా కిందికి దిగి వస్తూ ఉండటంతో అతని మాటలు విని, పైన ఎక్కడుందిరా, లేదు కదా, ఏం చేశారా మా అక్కని అని అతడిని కొడతాడు. అతడు వణికిపోతూ, సార్ పైన పైన కట్టేసి ఉంది సార్, అక్కడే ఉంది, ఈరోజు రాత్రికి ముంబైకి పంపించాల్సి ఉంది అని చెప్తాడు. రామ్ పైన లేదు అని అంటాడు. మిగతా నలుగురు రౌడీలు ఒకేసారి లేదా అని అడుగుతారు. తెల్లబోయిన వాళ్ళ నలుగురు ముఖాలు చూసి రామ్ తల అడ్డంగా ఊపుతాడు. రామ్ పట్టుకున్నవాడు లేకపోవడం ఏంటి సార్, పైన రూమ్లో కట్టేసి పెట్టాం కదా అంటే కొంపదీసి పారిపోయిందా ఆ పిల్ల? అది పారిపోయిందంటే ఆ కేశవరాజు మా ప్రాణాలు తీసేస్తాడు, అసలే ఆ పిల్ల విషయంలో చాలా కోపంగా ఉన్నాడు అని మిగతా వాళ్ళ వంక చూస్తూ అంటాడు. వాళ్ళ భయం చూసి గోపాల్ పెద్దగా నవ్వుతూ, ఏడవండ్రా, ఇప్పటి వరకు మా చేతిలో కోటింగ్ అయింది, ఇక ఆ కేశవరాజు చేతిలో మీకుందిలే అని రామ్, అక్క వీళ్ళని బురుడి కొట్టించి పారిపోయినట్టుంది, పద ఈ చుట్టుపక్కల ఎక్కడున్నా ఉందేమో చూద్దాం అని అంటాడు. రామ్ గోపాల్ మానసని వెతుక్కుంటూ వెళ్ళిపోతారు చెరొక కార్లో. వికాస్ వాళ్ళ ఐదుగురిని కానిస్టేబుల్ సహాయంతో జీప్ ఎక్కించి స్టేషన్కి తీసుకుని వెళ్తాడు. రామ్ గోపాల్ ఆ చుట్టుపక్కల మొత్తం జల్లెడ పడతారు, కానీ మానస జాడ ఎక్కడా వాళ్ళకి కనిపించదు. రామ్ ఇంటికి ఫోన్ చేసి అక్కొచ్చిందా అని అడుగుతాడు తండ్రిని. ఉమామహేశ్వర్ రాలేదురా అని చెప్తాడు. రామ్, నాన్న కంగారు పడకండి, అక్కని కిడ్నాప్ చేశారు, తను వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకుంది, ఇంటికి వస్తే కనుక వెంటనే నాకు ఫోన్ చేయండి అని చెప్పాడు. రామ్ చెప్పింది విని ఉమామహేశ్వర్ ముందు భయపడినా తర్వాత తప్పించుకుందని కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. యుగంధర్ కార్ని మెడికల్ షాప్ ఎదురుగా ఆపి మానసకి కావాల్సిన మందులు తీసుకుంటుంటే మానస యుగంధర్ ఫోన్ నుండి రామ్కి ఫోన్ చేస్తుంది. కొత్త నెంబర్ ఎవరిదో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మానస, రే రామ్ ఇంటికి వచ్చేసారా, నేను వస్తున్నాను అని చెప్తుంది. రామ్ కంగారుగా, అక్క నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని అడుగుతాడు. మానస, రామ్ నేను బాగానే ఉన్నాను రా, ముందు నువ్వు ఇంటికి వచ్చేసేయ్, ఇప్పుడు నేనేం మాట్లాడలేను అని అంటుంది. ఆమె తలకి దెబ్బ తగలడం వల్ల తలంతా తిప్పేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటే ఆమె అంతకుమించి ఏం మాట్లాడలేకపోయింది. యుగేందర్కి మానస ఇంటి అడ్రస్ తెలుసు కనుక ఆమె నేరుగా ఆమె ఇంటికే తీసుకుని వెళ్తాడు. రామ్ గోపాల్తో మానస ఇంటికి వెల్ వస్తుంది అని చెప్తాడు. గోపాల్, సరే రామ్ నువ్వు ముందు ఇంటికి వెళ్ళు, నేను తర్వాత అక్కని కలుస్తాను, అవసరమైతే ఫోన్ చేయరా అని చెప్పి ఫోన్ పెట్టేసి గోపాల్ వెళ్ళిపోతాడు. రామ్ క్షణం కూడా ఆలస్యం చేయకుండా పదే పది నిమిషాల్లో ఇంటికి చేరుకుంటాడు. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.